ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. బంద్ను విజయవంతం చేసేందుకు బీసీ సంఘాల నేతలు, రాజకీయ పార్టీలు తెల్లవారుజాము నుంచే రోడ్డెక్కాయి. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించాయి. వర్తక వాణిజ్య సంస్థలు బంద్కు మద్దతు తెలిపాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించడంతో బంద్ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పూర్తిగా రవాణా వ్యవస్థ అంతా కూడా స్తంభించిపోయింది. బస్సులన్నీ కూడా ఎక్కడికక్కడ డిపోలకే పరిమితమైన పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న 7 బస్సు డిపోలకు సంబంధించి 750 బస్సులు కూడా పూర్తిగా అన్నీ కూడా డిపోలకే పరిమితమయ్యాయి. ఇప్పటికే బంద్ ప్రకటన నేపథ్యంలో విద్యా సంస్థలన్నీ కూడా నిన్ననే సెలవు ప్రకటించాయి. మరొక వైపు బంద్కు వాణిజ్య సంస్థలు కావచ్చు, వర్తక వాణిజ్య సంస్థలు పూర్తిగా మద్దతు ప్రకటించడంతో బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇక అన్ని రాజకీయ పార్టీలు బంద్కు మద్దతు ప్రకటించాయి. బీసీ సంఘాలకు మద్దతుగా ప్రకటించిన నేపథ్యం ఉంది. మరొక వైపు నిన్న బంద్ విజయవంతం కోరుతూ నిన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో తెల్లవారుజాము నుంచి కూడా అన్ని రాజకీయ పార్టీలు, బీసీ సంఘాల నేతలు రోడ్లపైకి వచ్చారు. తమ ఆందోళనను, తమ నిరసనను వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. బస్ డిపోల వద్దకు చేరుకొని తమ నిరసనను తెలుపుతున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలోనే బంద్ కాల్ ఇచ్చిన నేపథ్యంలోనే డిపోలకే బస్సులన్నీ కూడా పరిమితం చేశారు. ఎవరిని బస్సులన్నీ కూడా తెల్లవారుజాము నుంచే బయటికి రాకుండా అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. ముందస్తుగా కొన్ని చోట్ల కొన్ని రూట్లకు తమ బస్సు సర్వీసులు అయితే ఆర్టీసీ అధికారులు నిలిపివేశారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు కూడా ప్రత్యేకమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఎక్కడ ఆందోళనలు, ర్యాలీలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ర్యాలీలు జరిగే ప్రాంతంలో పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ర్యాలీలు ప్రశాంతంగా చేసుకోవాలి. బంద్ను ప్రశాంతంగా చేసుకోవడంతో పాటు బంద్కు ఎవరైతే రాజకీయ పార్టీలు పిలుపునిచ్చాయో ఆ పార్టీలన్నీ కూడా సమన్వయంతో బంద్ విజయవంతం చేసుకోవాలని సూచిస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరొకవైపు పోలీసు శాఖ కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఎవరిని కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా బంద్ చేసుకోవాలి. బంద్కు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు ఇప్పటికే చాలా స్పష్టంగా హెచ్చరికలు జారీ చేశారు. అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించిన నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఈ ఏదైతే డిమాండ్ 42% స్థానిక సంస్థల్లో పాటు స్థానిక సంస్థలు 42%తో పాటుగా 42 బీసీ రిజర్వేషన్ అంశం ప్రధానంగా ప్రస్తావిస్తూ బంద్ అయితే ప్రశాంతంగా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. తమ డిమాండ్ను నెరవేర్చాలని కూడా రాజకీయ పార్టీలన్నీ కూడా ముక్తకంఠంతో తమ డిమాండ్ను స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. కెమెరామెన్ బాల్తో విజయభాస్కర్, NTV, Nalgonda జిల్లా.